హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel Lakshmi Chinna Vlogs. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈరోజు శ్రీరామనవమి స్పెషల్గా వడపప్పు, చలివిడి అలాగే పానకం చేసి చూపించబోతున్నానండి. పానకం శ్రీరామనవమి రోజున తాగని వారంటూ ఎవరుంటారు చెప్పండి. టెంపుల్స్లో అయినా సరే తాగుతూ ఉంటారనమాట. కానీ చాలామంది ఇంట్లో ప్రసాదంగా కూడా చేస్తూ ఉంటారు. తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పి ఈ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇప్పటి వరకు ఈ ప్రసాదాలు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చూసి తప్పకుండా ట్రై చేయండి. మా ఇంట్లో అయితే ప్రతి శ్రీరామనవమికి ఇలాగే వడపప్పు, చలివిడి అలాగే పానకం నేను చూపించబోయే ప్రకారంగానే మా ఇంట్లో ఎప్పుడూ చేస్తూ ఉంటామండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా వడపప్పు ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ల పెసరపప్పుని ఒక గంట ముందు నానబెట్టుకున్నానమాట. చూసారు కదండి, పప్పు అనేది ఇలా ఒక చేత్తో నలిపితే ముక్కలు అవ్వాలన్నమాట. ఇలా ఒక గంట పాటు నానబెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి స్ట్రైనర్ని తీసుకొని వాటర్ మొత్తాన్ని కూడా వడకట్టేసుకోవాలండి. పెసరపప్పులో తడి అనేది అస్సలు ఉండకూడదు. ఇలా ఒక 10 మినిట్స్ పాటు ఫ్యాన్ గాలికి పెట్టేసుకుంటే కంప్లీట్గా ఆరిపోతుందండి. ఇప్పుడు పానకం ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మీరు చేయాలనుకున్న క్వాంటిటీని బట్టి బెల్లం తీసుకోవాలండి. ఇక్కడ నేను ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. అలాగే 2 కప్పుల వరకు వాటర్ తీసుకున్నానండి. ఈ కొలత కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా మీరు ఎంత చేయాలనుకున్నా దీనికి డబుల్ క్వాంటిటీలో చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు బెల్లం అంతటినీ కూడా బాగా కలుపుతూ ఇలాగా కంప్లీట్గా బెల్లం మొత్తాన్ని కరగబెట్టేసుకోవాలి. మీకు కావాలనుకుంటే ఏమైనా నలకలు అలాంటివి ఉంటే ఇలా ఒకసారి వడకట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న రోలుని తీసుకొని దాంట్లోకి ఒక 10 నుంచి 15 వరకు మిరియాలు, 4 యాలకులు తీసుకొని మెత్తగా దంచి వీడియోలో చూపిస్తున్న విధంగా పౌడర్గా చేసుకొని ఈ బెల్లం వాటర్లో వేసుకొని బాగా కలుపుకోవాలండి. బెల్లం అనేది కంప్లీట్గా కరిగిపోతేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు బెల్లం కంప్లీట్గా కరిగిన తర్వాత పైన లేతగా ఉన్న తులసాకుల్ని ఒకసారి కడిగి ఈ వాటర్లో వేసేసుకోవాలండి. అంతే, పానకం అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు నెక్స్ట్ చలివిడి ప్రాసెస్ చూద్దాం, వచ్చేయండి. నేను ముందుగా ఇక్కడ ఒక గ్లాస్ బియ్యం తీసుకొని 4 గంటల పాటు నానబెట్టి తడి బియ్యాన్ని ఇలా మిక్సీ పట్టి మెత్తటి పొడిలా చేసుకున్నానండి. చలివిడి తడిపిండితో చేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. ఇక్కడ నేను మీకు చూపించడం కోసం ఒక కప్పుతో చేసి చూపిస్తున్నానండి. మీకు ఇంకా ఎంత కావాలన్నా క్వాంటిటీ పెంచుకుంటే సరిపోతుంది. ఒక కప్పు తడి బియ్య పిండికి ఒక కప్పు తురిమిన బెల్లం వేసుకొని బెల్లం బాగా మెత్తగా తురుముకోవాలండి, గడ్డలు లేకుండా. అప్పుడైతేనే చలివిడిలో బాగా కలిసిపోతుంది. బెల్లం వేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, అలాగే చిటికెడు ఉప్పు కూడా వేసుకోవాలండి. అలాగే చిటికెడు యాలకుల పొడి కూడా వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ అనేవి అస్సలు చల్లకుండా ఈ బెల్లంలో ఉన్న తేమ శాతం సరిపోతుందండి. ఇలాగా ముద్దలాగా ఫామ్ అవుతుందన్నమాట. అలా అయ్యేంత వరకు లోపల బెల్లం అంతా కూడా ఏమైనా ఉండలా ఉంటే మొత్తం అంతా స్మాష్ చేసుకొని ఇలా చలివిడి ముద్దలా చేసుకోవాలండి. అంతేనండి, శ్రీరాముల వారికి ఎంతో ప్రీతికరమైన వడపప్పు చలివిడి పానకం ఇలా ఈజీగా క్విక్గా ఇంట్లోనే హ్యాపీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇక్కడ నేను వడపప్పులో బెల్లం ముక్కలు అయితే వేసానండి. మా సైడ్ అయితే ఇలా వడపప్పులో బెల్లం వేస్తారు. కొన్ని ప్రాంతాల్లో అయితే పచ్చి కొబ్బరిని తురిమి వేస్తారు, లేదంటే లేత మామిడికాయనైనా సరే తురిమి వేస్తారండి. అలాగే చలివిడి పానకం కూడా ఇదే విధంగా ప్రతి శ్రీరామనవమికి మా ఇంట్లో ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని శ్రీ సీతారాముల వారికి ప్రసాదంగా పెడతామండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. పానకం టేస్ట్ వచ్చేసి చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో అయితే మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.